9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. ఓ యువత మేలుకో, మీ జీవితాన్ని బంగారు భవిష్యత్తుగా మలుచుకో. ఎన్ఏసిఓసిఐ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో శ్రీ నీలకంఠేశ్వర హై స్కూల్ నందు పోలీస్ శాఖ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఆధ్వర్యంలో నేషనల్ యాంటీ కరప్షన్ మరియు ఆపరేషన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు ముల్లా ఇస్మాయిల్ అధ్యక్షతన విద్యార్థులకు అవగాహన సదస్సు. ఓ యువత మేలుకో, మీ జీవితాన్ని బంగారు భవిష్యత్తుగా మలుచుకో అనే నినాదంతో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా సెబ్ సిఐ భార్గవరెడ్డి మాట్లాడుతూ, పిల్లల గురించి మాట్లాడుతూ, ఈరోజు మనమందరం కలిసి మంచి మనుషులుగా సంఘంగా ఏర్పడి ఈ పాఠశాల యాజమాన్యం పేరును నిలబెట్టవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. అంతేకాకుండా ఈ పాఠశాల పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఒకరు మరొకరిపై కామెంట్లు చేయకుండా మంచిగా చదివి రాబోయే రోజుల్లో పేరు ప్రతిష్టలు సంపాదించాలని, చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా దూరంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ అలాంటి వారికి తప్పకుండా కౌన్సిలింగ్ చేయాలని పిల్లలతో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ఎంపీజే రాష్ట్ర ఉపాధ్యక్షులు లాల్కోట్ ఖదీర్ మాట్లాడుతూ, 1995 మహారాష్ట్ర మారుమూల ప్రాంతాలలో జన్మించిన భారతదేశంలో మొట్టమొదటి 21 సంవత్సరాల ఐఏఎస్ ఆఫీసర్ ఎస్ అన్సార్ అహ్మద్ గురించి చెబుతూ, అలాంటి విపత్కర పరిస్థితుల్లో చదువుకుని ఆనాడు వారికి ఎలాంటి ప్రభుత్వ సహాయ సహకారాలు అందని పరిస్థితుల్లో చదువుకుని ఐఏఎస్ ఆఫీసర్ అయ్యారని అన్నారు. అలాగే last bench man APJ Abdul Kalam వారు తమ క్లాస్లో లాస్ట్ బెంచ్లో కూర్చుని ఈరోజు మిసైల్ మ్యాన్గా శాస్త్రవేత్తగా మారి దేశానికి ఆదర్శంగా నిలిచారని, క్లాసులో లోపలికి రానివ్వకుండా అంటరానితనంతో బయట కూర్చుని చదువుకుని భారత రాజ్యాంగం రాసే స్థాయికి ఎదిగిన డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావులలో మూడవ వ్యక్తి అని, మన తల్లిదండ్రులు మరియు రాష్ట్ర ప్రభుత్వ ప్రోత్సాహం మనకి ఉన్నప్పటికీ కూడా మనం రాణించలేకపోతున్నామని, మనలో ఉన్న నైపుణ్యాన్ని గుర్తించి బాగా చదువుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు. 9TV news reporter Nooruddin.
Enforcement bureau సిఐని. ఈరోజు మన పాఠశాలకు మరి నన్ను ఏదైనా కానీ పిల్లలకి కొంచెము మంచి విషయాలు చెప్పాలని పిలిచడం జరిగింది. మీ తరపున నేను అక్కడ కూర్చొని ఏం చెప్తున్నారో నేను వినటం జరిగింది. వినటంలో ఫస్ట్ ఏంటంటే అందరూ వక్తలు చెప్పినది బాగా విన్నాను నేను.
నా వంతుగా నేను కృషి చేస్తాను. నాకు మంచి మనసు ఉంది. నా మనసు చెడుకు ఎప్పుడు లొంగి ఉండదు. మంచికే తల వంచుతాం తప్ప చెడుకు తల వంచుకునే ప్రశ్నే లేదు.
జై హింద్.
విద్యార్థులకి అవగాహన సదస్సును ఏర్పాటు చేయడానికి మాకు అవకాశం కల్పించిన హెచ్ఎం మేడం గారికి, అలాగే మేము పిలుస్తూనే తన చాలా పనులు ఉన్నా కూడా, బిజీ షెడ్యూల్ ఉన్నా అవన్నీ పక్కకు పెట్టి, సరే పిల్లల భవిష్యత్తు కంటే ఇంకా వేరే ఏది లేదు మాకు ముఖ్యం అని చెప్పేసి మన ముఖ్య అతిథులు సార్ భార్గవరెడ్డి సారు, సెబ్ సిఐ గారు వెంటనే స్పందించి ఇక్కడికి వచ్చేశారు. వాళ్ళకు కూడా ఈ సభాముఖంగా నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా టీము ఏదైతే ఉందో నేషనల్ యాంటీ కరప్షన్ వాళ్ళందరికీ, అలాగే జమాత్ ఇస్లామీ చాందయ్య గారికి, ఇక్కడున్న గురువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే స్టూడెంట్స్ మీ అందరికీ, విద్యార్థిని విద్యార్థులందరికీ. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం,
పిల్లలు మీ మా అందరి జీవితాల్లో శాంతి మరియు శుభాలు వర్షించాలని సృష్టికర్త దైవ పేరిట ప్రార్థిస్తున్నాను. ఈరోజు మాకు మరియు మీకు చక్కటి ఒక అవకాశం దొరికింది. ఇక్కడ కూర్చొని మనము రాబోయే రోజుల్లో మన జీవితంలో ఒక మంచి మార్పు తీసుకురావడానికి. 1990లో, 1995లో మహారాష్ట్రలో ఒక నవయువకుడు పుట్టాడు. నేను పేరు తర్వాత చెప్తా, తెలిసి మీరు చెప్పొచ్చు. ఇది మీ క్వశ్చన్ కూడా అనుకోండి. చాలా బీద పరిస్థితి. వారికి ఇద్దరు కుమారులు మాత్రమే. ఈ పిల్లోడు పెద్ద కుమారుడు. ఈ పిల్లోడు 1 నుంచి 5వ తరగతి దాకా మంచిగా చదువుతున్నాడు. వాళ్ళ ఇంట్లో పరిస్థితి చాలా క్రిటికల్ ఉండడం వల్ల వాళ్ళ నాన్నగారు స్కూల్కి వచ్చి, నేను పై చదువులు చదివించలేను, మీరు మా అబ్బాయి సర్టిఫికేట్ ఇవ్వండి, తీసుకుని ఇంటికి వెళ్తామన్నారు. ఈ రోజు ఏ విధంగా అయితే మీ ప్రధాన ఉపాధ్యాయులు, టీచర్లు తపన పడుతున్నారో, అదే విధంగా ఆ రోజు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు ఆ తండ్రిని చాలా వరకు కౌన్సిలింగ్ చేశారు. వద్దండి, మీ అబ్బాయి బాగా చదువుతున్నాడు, ఎన్ని విధాలు చెప్పారు. చివరికి ఈ అబ్బాయి తండ్రి ఒక ఒప్పందం చేసుకున్నారు. అబ్బాయి 5 రోజులు 6 రోజులు స్కూల్కి వెళ్ళాలి, ప్రతి సండే ఒక హోటల్ పని చేయాలి, ఆ తెచ్చిన డబ్బులు తండ్రికి ఇవ్వాలి. ఎందుకంటే ఆ పిల్లవాడికి ప్రతిరోజు మూడు పూటలు భోజనం పెట్టాలి కనుక. సరే అని ఆ ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత పిల్లవాడు 10th అయిపోయింది. ఆ తర్వాత అబ్బాయి ఇంటర్ కూడా అయిపోయింది. ఆ అబ్బాయి డిగ్రీ చదవాలనుకున్నాడు, కానీ వాళ్ళ దగ్గర ఎలాంటి స్తోమత లేదు. అక్కడ గవర్నమెంట్ వాళ్ళకి ఒక స్కీమ్ ఇవ్వడం జరిగింది, amount Indian Below Poverty Line Scheme అనే ఒక ఏవైతే ప్రభుత్వ స్కీమ్ ఉందో ఆ స్కీమ్ లో అబ్బాయికి 30,000 రూపాయలు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఆ డబ్బుల కోసం వెళితే అక్కడ ఉన్న ప్రభుత్వ ఉద్యోగి 30,000 లంచం అడిగారు. ఈ అబ్బాయి ఆ ఉద్యోగికి అడిగిన తర్వాత, మేము ఎందుకోసం ఇవ్వాలండి, మా పరిస్థితి ఇలా ఉందని ఇద్దరికి వాదవాద జరిగిన తర్వాత ఆ రోజు ఆ అబ్బాయి నిర్ణయించుకున్నాడు, నేను చదువుకున్న పెద్ద అధికారి అయి ఈ ఉన్నటువంటి మన ప్రాంతంలో లంచగొండతనాన్ని దూరం చేయాలనుకుని ఆ అబ్బాయి కష్టపడుతూ డిగ్రీ కంప్లీట్.